Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ అండ్ హెల్దీ స్నాక్ ఐటెంని మీతో షేర్ చేయాలనుకుంటున్నా. ఈ క్రిస్పీ స్వీట్ పొటాటో కచోరీని డీప్ ఫ్రై చేయకుండా మైదా లేకుండా చేసా. మరి మీరు అనుకుంటున్నారా ఏ ఉప్మా రవ్వతోనో గోధుమ పిండితోనో చేశానని? లేదండి, మీ ఆలోచనకి రాని ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో చేశా. నేను ఒకసారి వీటిని ఇంట్లో చేసా. ఇవి మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అప్పుడు ఈ రెసిపీని మీ అందరితో షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ని మైదాతో చేసినవి అవాయిడ్ చేస్తున్నారు కనుక. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధముగా చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ కచోడీలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పలుచని అటుకులను తీసుకొని వాటిని బాగా కడిగి నీళ్లు వంచి పావు స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జారును తీసుకొని దీనిలోకి 4 గంటలు నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరని, ఒక పచ్చిమిరపకాయని, 3 వెల్లుల్లి రెబ్బలని వేసి బరకగా పేస్ట్ చేసుకోండి. పచ్చిమిరపకాయల వెల్లుల్లి వీడియో మిస్ అయ్యింది. ఒక మీడియం సైజు ఉల్లిపాయని, 6-7 బీన్స్ని, ఒక చిన్న క్యారెట్ని సన్నగా చాప్ చేసుకోండి. మరియు ఒక చిన్న స్వీట్ పొటాటోని బాయిల్ చేసి పీల్ చేసి గ్రేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ని వేడి చేసి దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి హాఫ్ మినిట్ వేయించి సన్నగా చాప్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు దోరగా వేగిన తరువాత సన్నగా చాప్ చేసిన బీన్స్ని, క్యారెట్స్ని వేసి హాఫ్ మినిట్ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తరువాత దీనిలో బరకగా పేస్ట్ చేసుకున్న శనగపప్పుని వేసి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం కుక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని వేసి అంతా కలిపి అప్పుడు దీనిలో గ్రేట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ స్వీట్ పొటాటోని వేసి అన్ని మసాలాలతో స్వీట్ పొటాటో కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం చల్లగా అయిన తరువాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇప్పుడు మెత్తగా నానిన ఉప్పు కలిపిన అటుకులను తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసి రొట్టెలకి పిండిని ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తరువాత చేతులకి ఆయిల్ని అప్లై చేసి కొంచెం అటుకుల ముద్దని తీసుకొని నేను చూపించిన విధముగా చేసుకొని దీనిలో స్వీట్ పొటాటో బాలు పెట్టి అటుకుల పిండితో రౌండ్ బాల్ షేప్లో చేసుకోండి. ఇదే విధముగా మిగతా వాటన్నింటినీ చేసుకోండి.
ఇలా చేసుకున్న బాల్స్ని కుక్ చేసుకుందాం. దానికోసం ఆపం ప్యాన్ని వేడి చేసి అన్నింటిలో కొంచెం కొంచెం ఆయిల్ని వేసి, ఆయిల్ వేడెక్కినాక మనం చేసుకున్న బాల్స్ని పెట్టి లో ఫ్లేమ్లో 6 మినిట్స్ కుక్ చేసుకుందాం. 6 మినిట్స్ తర్వాత అన్నింటినీ రెండో వైపు తిప్పి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులు గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు 2-3 సార్లు తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మైదాని యూజ్ చేయకుండా డీప్ ఫ్రై లేకుండా చేసిన టేస్టీ స్వీట్ పొటాటో కచోరీలు రెడీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధముగా ట్రై చేసి చూడండి. టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ మీ స్వంతమవుతాయి. మరి ఈ స్వీట్ పొటాటో kachori recipe మీకు నచ్చిందా? నచ్చితే తప్పక లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రుచికరమైన రెసిపీస్ కోసం నిర్మలాస్ కుకింగ్ మ్యాజిక్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.